వేసవిలో ఇప్పటి వరకు తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేవని మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ తెలిపారు. శాసన మండలిలో బీఆర్ఎస్ సభ్యుడు తాతా మధు అడిగిన పలు ప్రశ్నలకు మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ వేర్వేరుగా సమాధానమిచ్చారు. కాంగ్రెస్ వచ్చాక సర్వే చేస్తే 4 లక్షల ఇళ్లకు నీళ్లు రావట్లేదని తెలిసిందని, నీటి సరఫరాకు నిధులు కేటాయించి సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నామని సీతక్క పేర్కొన్నారు. గిరిజన గూడాల్లోనూ తాగునీటికి ఇబ్బందులు లేకుండా చేస్తున్నామన్నారు. హైదరాబాద్లో ఇప్పటి వరకు తాగునీటికి ఎలాంటి సమస్యలు లేవని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నాం అధ్యక్ష. మేమైతే కొత్తగా ట్యాంకర్లు ఈ 15 నెలల్లో ఒకటి కూడా రిజిస్ట్రేషన్ అయితే కాలేదు. అదేవిధంగా అంతకుముందు ఉన్నటువంటి ట్యాంకర్సే ఇప్పటి వరకు ఉన్నాయి. కలెక్టర్లు కూడా ప్రతిరోజు మంచినీటి సమస్యపై మరి సమీక్షిస్తూ ఉన్నారు సార్. అదేవిధంగా ఎక్కడ కూడా నీళ్లు ఎంత ఉన్నాయి, ఒకవేళ అవి డెడ్ స్టోరేజ్లోకి పోతే ఏం చేయాలని కూడా ఆల్టర్నేట్ చేసుకొని పెట్టుకున్నాము. మీకు ఇప్పటివరకు వచ్చే ధర్నాలు కానీ ఇబ్బందులు కానీ జస్ట్ ఇంటరప్షన్స్, అక్కడ ఏదన్నా ఇబ్బందితోటో పైప్ లైన్ తెగిపోవడమో మోటార్ ఖరాబ్ అవడమో ఇట్లాంటివి తప్ప నీళ్లను మీరు ప్రవేశపెట్టిన పథకమైనా మేము కంటిన్యూ చేయడంలో వేరే ఏం లేదు. అందరు జనాలకు మంచి చేయాలనే మిషన్ భగీరథ పేరును కొనసాగిస్తున్నాం. ఆ పథకాన్ని కూడా ముందుకు తీసుకుపోవాలనే కృషి చేస్తూ ఉన్నాం అధ్యక్ష. కాబట్టి మేమున్నప్పుడు 100% ఇచ్చినాం, మీరు వచ్చినాక ఇయ్యలేదు అనడం ఇది కరెక్ట్ కాదు.
గౌరవ సభ్యులు అడిగినట్టు హైదరాబాద్ సంబంధించి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ట్యాంకర్స్కు వాస్తవంగా సిటీలో ఎంట్రీ మార్నింగ్ 7-9 తర్వాత లేకుండే, ఇప్పుడు 24 అవర్స్ అలో చేస్తున్నాం. వాటర్ యొక్క సప్లైని ఎక్కడ కూడా ఇబ్బంది కలగద్దని ఆ అంశాన్ని కూడా గౌరవ సభ్యులు తెలియజేస్తాం. ఎక్కడైనా ఇబ్బంది అనిపిస్తే కొంత అవుట్స్కట్స్లో రంగారెడ్డి జిల్లాకు సంబంధించి కొంత అవుట్స్కట్స్లో కొంత ఇబ్బంది ఉన్నది, గ్రౌండ్ వాటర్ పడిపోవడం వల్ల వాటిని కూడా ఎట్లా ఓవర్కమ్ కావాలని చేస్తున్నాం. ట్యాంకర్స్ వేస్తున్నాం. Any specific allegation or any issue రిటర్న్లో ఇస్తే తప్పకుండా దాని మీద మేము ఎంక్వైరీ చేసి చర్య తీసుకుంటాం. వాటర్ సప్లై కాని ఏరియాలు ఉంటే కూడా.